ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి సార్?
తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక ఆధ్యాత్మికమైన ప్రదేశం అండి. దాన్ని మొట్టమొదటిగా డెవలప్ చేసింది నందమూరి తారక రామారావు గారు. అదే పద్ధతిలో ముందుకు తీసుకెళ్లేది ఒక టీడీపీ ప్రభుత్వం తప్ప వేరే ఏ ప్రభుత్వాలు, ఈవెన్ కాంగ్రెస్ అయినా లేకపోతే టీఆర్ఎస్ అయినా లేకపోతే మన జగన్ గారి పరిపాలన అయినా ఎవ్వరూ దాన్ని వీళ్ళు ఈ ప్రభుత్వం పట్టించుకున్నట్టు ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు, పట్టించుకోదు కూడా. ఇక ముందు వచ్చినా సరే దాంట్లో ఏదో ఒక అవినీతి జరగాల్సిందే తప్ప టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు నుంచి మనం ఫస్ట్ అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ టైంలో అయినా సరే వాళ్ళు వేసే ఎలిగేషన్లే తప్ప కరెక్ట్ జరగాలి అంటే టీడీపీ ప్రభుత్వంలోనే జరిగిందండి. ఈరోజు ఫుడ్ గురించి మాట్లాడినా, లేకపోతే ప్రసాదం గురించి మాట్లాడినా, లేకపోతే అక్కడ వచ్చిన భక్తులకి వసతుల గురించి మాట్లాడినా చేయాల్సిన ప్రభుత్వం ఏది అంటే తెలుగుదేశం పార్టీ.
మెగా డిఎస్సి ఇన్నాళ్ళకు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ప్రచారం ముందు టైంలోనే చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు, మెగా డిఎస్సి తీస్తాము అని. మెగా డిఎస్సి తీస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. జాబ్ క్యాలెండర్ అన్నారు. క్యాలెండర్ నుంచి అది ఏ క్యాలెండరో ఎప్పుడు ఏ సంవత్సరం అనేది చెప్పలే. క్యాలెండర్లో తీస్తామన్నారు కానీ తీయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. అది ఈ ప్రభుత్వంలో 100 to 100% నెరవేర్చి వాళ్ళకి ఎవరైతే డిఎస్సి పాస్ అయ్యి ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుద్దని నేను ఆశిస్తున్నాను.
2029 వైఎస్ జగన్ నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. జగన్ ఈసారి గెలుస్తాడంటారా?
ఏమండి, మనము సముద్రం దగ్గరికి వెళ్ళి ఏదో బీచ్కి వెళ్ళాము సరదాగా. వెళ్ళినప్పుడు అక్కడ నా పేరు రాస్తాం, అలలు ఎలా వచ్చి కొట్టుకుపోతాయి, ఇవి కూడా అంతేనండి.
కరెంట్ ఛార్జీలు పెరిగాయంటూ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సార్, నిజంగా పెరిగాయంటారా?
ఏమంటే ట్రూ ఆఫ్ ఛార్జెస్ 2019 నుంచి 23, 24 వరకు వాళ్ళు ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఉన్నాయండి. ఆ ట్రూ ఆఫ్ ఛార్జెస్ వాళ్ళు వసూలు చేయకుండా ఆ ప్రభుత్వం ఏదైతే ట్రూ ఆఫ్ ఛార్జెస్ వేసి ఉందో, ఇప్పుడు నేను కరెంట్ బిల్ కడతానండి. ఏమంటే ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఎప్పుడు అంటే 19 నుంచి 23 వరకు ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఈ గవర్నమెంట్లో వసూలు చేస్తారు. అంటే మనం ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం, ఇది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, దానికి సంబంధించిన ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఇప్పుడు వసూలు చేయడం వల్ల అది పెరిగినాయి అంటున్నారు. వాళ్ళు చేసిన తప్పుకి ఎదుటోడి మీద బట్టగాల్చి మొఖాన్ని వేస్తే అది మనం తుడుచుకోవాల్సి వస్తున్నాం అంతే. ఆ ప్రభుత్వం చేసిన పనులన్నీ అటువంటివి.
నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయి సార్? జగన్ పాలనలో ఎలా ఉన్నాయి, చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
ఏమండి, జగన్ గారి పాలనలో కందిపప్పు 180 రూపాయలు, 200 రూపాయలు, 220 రూపాయలు. నాకు డిమార్ట్ దగ్గరేనండి. 3 రకాలు పెట్టేవాడండి. ఈ రోజున మీరు వెళ్ళి చూడండి, ఏదైతే గవర్నమెంట్ రేటు ఏ రేట్ అయితే నిర్ణయించిందో ఆ రేటు ప్రకారమే అమ్ముతామని చెప్పి చెప్తున్నారు. దాంట్లో క్వాలిటీస్ ఉన్నాయి. మంచి క్వాలిటీ కాకుండా మీడియం క్వాలిటీనే వాళ్ళు గవర్నమెంట్ ఏ రేట్ అయితే ఉందో మధ్యతరగతి కుటుంబాలకి ఏ రకంగా అందించాలో ఆ రకంగానే అందిస్తున్నారండి. దాంట్లో మనం ఇది చేయడానికి ఏం లేదు. అదే రకంగా మన రేషన్ ఉంది. రేషన్లో ఇదివరకు కందిపప్పు ఇచ్చేవాళ్ళు కాదు, పంచదార లేదు, ఓన్లీ బియ్యం. అవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ బియ్యాన్నే వీళ్ళు పంపిణీ చేశారు తప్ప నాణ్యమైన సరుకులు ఇంటి వద్దకే అన్నారు తప్ప ఏమీ లేదండి. దానివల్ల యూజే లేదు.